అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించింది. కాంగ్రెస్ అయితే ఎన్నికల్లో పెంచిన పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పింది కదా. త్వరలోనే వీళ్ళ ఖాతాలు అయితే పెంచిన డబ్బులు పడతాయని కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరెవరికి పడతాయి, ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఈ నెల పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు కొత్త పెన్షన్లు అందరికీ అందజేస్తామని, పెంచిన పెన్షన్లు కూడా 4000 రూపాయలు, 6016 రూపాయలు అందిస్తాం. మంత్రి సీతక్క గతంలో చెప్పింది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లికేషన్ చేసుకున్న వారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అప్లికేషన్ చేసుకున్న వారందరికీ కూడా, అర్హత ఉన్న వారందరికి బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే పెంచిన పెన్షన్లు పోయిన నెల వేయలే కదా, ఈ నెల వేస్తామని కూడా క్లియర్ గా ఒక అప్డేట్ అయితే అందించారు. పెన్షన్దారుల నుంచి వ్యతిరేకత గుర్తించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా ముందస్తుగా డబ్బులు అయితే విడుదల చేయాలని రేపైతే కొంతమంది ఖాతాలు అయితే బ్యాంక్ అకౌంట్లు అయితే పడతాయండి. చాలా మంది గతంలో అర్హత ఉన్నా కూడా మిస్ చేసుకున్నారట. వీళ్ళు కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. ఈ నెల 17వ తారీఖు నుండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేయూత పెన్షన్లకు సంబంధించి 2024 ప్రజాపాలనలో దరఖాస్తులు తగిన పత్రాలతో అప్లికేషన్ చేసుకున్నట్లయితే, గతంలో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు అవసరం లేదు, కొత్తగా మిగిలిపోయిన వారు చేసుకోవాలని ప్రభుత్వం చెప్పింది. అవి రెండు కలిపి పాత వాళ్ళలో కొందరు డబుల్ పెన్షన్ తీసుకున్న వాళ్ళని ఏరవేసి ఆ పెన్షన్లు ఈ పెన్షన్ రెండు కలిసి ప్రభుత్వం అయితే విడుదల చేయనుందనమాట త్వరలో.